Akangla minutes.
ఓం రాజాధిరాజాయ ప్రహస్తసాయినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం తదాత్మా, ఓం తత్సత్యం, ఓం తత్సర్వం, ఓం తద్గురో నమః. అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం యజ్ఞస్త్వం ఇంద్రస్త్వం బ్రహ్మస్త్వం విష్ణుస్త్వం ప్రజాపతిః త్వం తదాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భువః శివో.
పర్యాప్యానంతరాయాయ సర్వస్తోమోహి రాత్ర ఉత్తమమహర్భవతి సర్వస్యాప్తి సర్వస్య దిక్తి సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
హలో, అందరికీ వందనాలు. అందరూ ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాము. ఈరోజు పలమనేరు లయన్స్ క్లబ్లో ఒక మరపురాని రోజుగా మేము భావిస్తున్నాము. మన ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారం అయిన తర్వాత ఏదైతే ప్రజలకు ప్రజలు పనిచేస్తున్నారో అదే మాదిరి మన పలమనేరు ఎమ్మెల్యే గారు గౌరవనీయులు ఎన్ అమర్నాథ్ రెడ్డి గారు పలమనేరు లయన్స్ క్లబ్ తరఫున మాకు ప్రోత్సాహం ఇచ్చి ఉచిత వైద్య శిబిరానికి నేను స్పాన్సర్ చేస్తానని చెప్పడంతో మాకెంతో సంతోషంగా ఉన్నది. కాబట్టి ఆయన ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా ఒక నిమిషం.
అందుకే షూ వేసుకోవాలని వినవు నువ్వు. ఎట్లా యాదవరెడ్డి, యాడికి పోవాలి యాదవరెడ్డి ఈ ఊర్లో?
ఓం సాధ్యం త్రివర్తసంయుక్తం వహ్నినా యోజితం మయా గృహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోరాదివ్యజ్యోతిర్నమోऽस्तु ते. దీపం ప్రజ్వాల్య జ్యోతిష్మతీం త్వా సాధయామి, జ్యోతిష్కృతం త్వా సాధయామి, జ్యోతిర్విదం త్వా సాధయామి, భాస్వతీం త్వా సాధయామి, మల్మల భవంతీం త్వా సాధయామి, దీప్యమానాన్ త్వా సాధయామి, రోచమానాన్ త్వా సాధయామి, జ్వలంతీం త్వా సాధయామి, బోధయంతీం త్వా సాధయామి, జాగ్రతీం త్వా సాధయామి.
ఓం సహనావతు
సహనౌ భునక్తు
సహ వీర్యంకరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
నవో నవో భవతి జాయమానోऽన్నాంగే పురుషసామేత్యగ్రే భాగం దేవేభ్యో విదధాత్యాయన్ ప్రచంద్రమా ఆస్తిరతి దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
నాకు స్పాన్సర్ చేయడము నాకు చాలా సంతోషకరం. అది కూడా మన కీర్తిశేషులు రామకృష్ణారెడ్డి అన్న గారి పేరు మీద చేయడం నాకు ఇంకా సంతోషంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన అమరన్న గారికి చాలా కృతజ్ఞత. అమరన్న మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. అన్నగారు ప్రమాణ స్వీకారం ముగించుకొని ఫస్ట్ మన ప్రోగ్రాంకి రావడం చాలా సంతోషంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. మా లయన్స్ క్లబ్ రావడం చాలా సంతోషంగా ఉంది. మా లయన్స్ క్లబ్ సభ్యుల తరఫున చాలా కృతజ్ఞతలు.
ఈరోజు మనకందరికీ సుపరిచితులు మాజీ పార్లమెంట్ సభ్యులు, ఢిల్లీ నుంచి ఢిల్లీ వరకు ఎదిగినా కూడా కెలవాసి గ్రామాన్ని వదలకుండా మనందరికీ ఏ ఊర్లో కూడా ఈరోజు ఒక బస్ షెల్టర్ చూస్తే కూడా ఎంపీ రామకృష్ణారెడ్డి గారు అని ఉంటుంది. ఆ పెద్ద ఆయన మనందరూ ఆశీస్సులు ఎప్పుడు కూడా మన పైన ఖచ్చితంగా ఉంటాయని, అదే విధంతో వారి తండ్రి జ్ఞాపకార్థం సర్వేంద్రియానాం నయనం ప్రధానమన్నారు. ఆ ఉద్దేశంతో మన శాసనసభ్యులు పెద్దలు మాజీ మంత్రులుగా అమర్నాథ్ రెడ్డి గారు ఈ రోజు I camp పెట్టడం జరిగింది. ఎంతో మందికి ఆ చూపించి మళ్ళీ వెలుగునిచ్చే ఉద్దేశంతో ఈ శాసనసభ్యులుగా ప్రమాణం చేసిన తర్వాత ఒక మంచి మొట్టమొదటి కార్యక్రమానికి మీరంతా వచ్చినారు. మీరంతా కూడా చక్కటికి ఈ లైన్ కమిటీ సభ్యులకి మేమందరూ కూడా తెలుగుదేశం పార్టీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీకంతా కూడా కార్పొరేట్ హాస్పిటల్లో ఉచిత వైద్యము, భోజన వసతి, రానుపోను బస్ ఛార్జ్ కూడా కలపడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మన శాసనసభ్యులు, మాజీ మంత్రి పెద్దలు అమర్నాథ్ రెడ్డి గారు స్పాన్సర్ చేయడం జరిగింది. వారికి ప్రతి ఒక్కరికి కూడా లయన్స్ క్లబ్ సభ్యులకి అందరూ కృతజ్ఞతలు, ధన్యవాదాలు, శుభాభినందనలు.
లయన్స్ క్లబ్ తరఫున రఘు, లయన్స్ క్లబ్ అధ్యక్షులు, ఈరోజు ఈ యొక్క ఉచిత నేత్ర శిబిరాన్ని ఇక్కడ ప్రారంభోత్సవం చేసుకోవడం ముఖ్యంగా ఇది ఒక మంచి కార్యక్రమం. లయన్స్ క్లబ్ తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు గతం నుంచి కూడా జరుగుతూ ఉన్నాయి. అందులో మన పలమనేరు లయన్స్ క్లబ్ తరఫున ఎప్పటి నుంచినో చాలా కార్యక్రమాలు చేయడం మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. అయితే మొట్టమొదటిసారిగా ఈ దఫా శాసనసభ్యుడు అయిన తర్వాత, నా ప్రమాణ స్వీకారం అయిన తర్వాత రఘు అయితే ఇది ఒక మంచి కార్యక్రమం లయన్స్ క్లబ్ తరఫున చేస్తూ ఉన్నామున్నా, తప్పనిసరిగా నువ్వు వస్తే బాగుంటుంది అని కూడా చెప్పడం జరిగింది. వాస్తవంగా కూడా నాకు ఈరోజు వచ్చేటువంటి అవకాశం కూడా లేదు. అయినా చిన్న కార్యక్రమం అయినా మంచి కార్యక్రమం, పేదల కోసరం వాళ్ళ వైద్యం కోసరం ఉచితంగా ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉంటే నాకు కూడా సెంటిమెంటల్గా మొట్టమొదటి కార్యక్రమం పేదలతో ఇటువంటి కార్యక్రమాల్లో ఆరోగ్యానికి సంబంధించినటువంటి కార్యక్రమాలతో మొదలు పెడితే అన్నీ కూడా మంచి కార్యక్రమాలు ఈ రాబోయే 5 సంవత్సరాల్లో చేస్తాము అనేటువంటి నమ్మకంతోనే ఈరోజు మొట్టమొదటగా ఈ కార్యక్రమానికి నేను కూడా రావడం. ఇదే కార్యక్రమం కాదు, ఇక్కడ ఎవరైతే ఈరోజు పేదలందరూ కూడా ఇక్కడ వైద్యానికి సంబంధించినటువంటివి చేస్తారో మీకు ఇక్కడి నుంచి కూడా ఇంకా ఎక్కువ ఎంత అవసరం ఉన్నా బయటకు తీసుకెళ్లి చేయడానికి మంచి అవకాశాలు ఈరోజు ఉన్నాయి. గతంలోనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా తిరుపతిలో ఒక మంచి ఐ హాస్పిటల్ కూడా ఆ రోజు టాటాకు సంబంధించినటువంటి దాన్ని తీసుకురావడం జరిగింది ఉచితంగా. అరవింద్ ఐ హాస్పిటల్కి సంబంధించినటువంటిది టాటా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ కానీ అరవింద్ ఐ హాస్పిటల్ కానీ రెండు కూడా అక్కడ గత ప్రభుత్వంలో తీసుకొచ్చాం. మంచి హాస్పిటల్ ఇక్కడి నుంచి అక్కడికి తీసుకెళ్లి ఆడ అన్ని రకాలుగా ఉచితంగా చేయడానికి కూడా అవకాశాలు ఉంటాయి కాబట్టి దాన్ని కూడా సద్వినియోగం చేసుకోమని చెప్పి నేను అందరినీ కోరుకుంటూ ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి లయన్స్ క్లబ్కి సంబంధించినటువంటి ప్రతినిధులకు, ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమాల్లో ఉచితంగా సేవలు అందించడానికి వచ్చినటువంటి డాక్టర్స్ యొక్క బృందానికి అంతా కూడా నా మనస్ఫూర్తిగా కూడా వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఇక్కడికి వచ్చినటువంటి ఎక్కువ మంది పేదలు ఉన్నారు, వారందరూ కూడా ఈ కార్యక్రమం ద్వారా మీకు మంచి జరగాలని చెప్పి ఆ భగవంతుడు మీకు అందరికీ కూడా మంచి చేయాలనేటువంటి అవకాశం కల్పించాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.